హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు అండి. మాఘశుక్ల ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. ఈ రోజేనండి శ్రీ విష్ణు సహస్రనామ జయంతి కూడా. ఈ రోజున భీష్మ పితామహుడు శ్రీ విష్ణు సహస్రనామాన్ని పాండవులకు ఉపదేశం చేసిన రోజు అండి. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. శ్రీ విష్ణు సహస్రనామాన్ని ఎవరైతే జయిస్తారో వారికి కోటి జన్మల ఫలితం దక్కుతుందండి. భీష్మ ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరము. అయితే సంవత్సరానికి 24 ఏకాదశులు అనేవి ఉంటాయండి. ప్రతి ఏకాదశి రోజు కూడా శ్రీ మహావిష్ణువుని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి సకల సుఖాలు, శుభాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిగి మోక్షం ప్రాప్తిస్తుందని పురాణాలు చెప్తున్నాయండి. 24 ఏకాదశుల్లో 3 ఏకాదశులు పరమ పవిత్రమైనవండి. అందులో ఒకటి భీష్మ ఏకాదశి. దీనిని జయ ఏకాదశి అని, మహాఫల ఏకాదశి అని అంటారు. రెండవది ముక్కోటి ఏకాదశి అండి. అలాగే మూడవది కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి అండి. అలాగే ఈ ఏకాదశి రోజున ఏ శుభకార్యాలను ప్రారంభించినా కూడా మంచి జరుగుతుందండి. అలాగే అసలు ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని ఎందుకంటారు? భీష్మ అంటే గుర్తొచ్చేది మహాభారతం. భీష్మాచార్యుల కోసం ఒక్క మాటలో చెప్పాలి అంటే మహాభారతాన్ని రాసింది వేదవ్యాసుడైన భీష్ముడు అనే పాత్ర లేకపోతే మహాభారతమే లేదని అంటారండి. అంత గొప్ప వ్యక్తి భీష్ముడు. భీష్ముడు అష్టమి తిథి రోజున అంటే భీష్మ అష్టమి రోజున తన శరీరాన్ని వదిలి తన ఆత్మని శ్రీ శ్రీకృష్ణ భగవానులో లీనమైపోయారండి. అంతటి మహానుభావుడు కాబట్టే ఆ శ్రీకృష్ణ భగవానుడే తన పేరు మీద వచ్చే ఏకాదశిని కాకుండా భీష్ముడు చనిపోయిన 2 రోజుల తర్వాత వచ్చే ఏకాదశి రోజు భీష్మ ఏకాదశి అని పిలవాలని శ్రీకృష్ణ భగవానుడు సెలవిచ్చారండి. అందుకే దీనిని భీష్మ ఏకాదశి అని అంటారు. అలాగే ఆ విష్ణు ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.